హాయ్ అండి, ఈరోజు మనము మజ్జిగ చారు ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఎండలు మండిపోతున్నాయి కదా. ఇప్పుడు దీన్ని చేసుకుని తిన్నామంటే లేదా తాగినామంటే చాలా మంచిదండి. చూడండి, మా పెరుగుని తీసుకుని నేను ఇలా చిలుక్కుంటున్నాను. దీన్ని మజ్జిగ చేసుకుందాము. ఇలా చిలుక్కుని చేసుకున్నామంటే మనం ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా మజ్జిగ తాగితే బాగుంటుంది కదండి, పెరుగు కంటే కూడా. సో ఇలా మనము బాగా చిలికేసుకుందాము. చిలుక్కున్న దాన్ని చూడండి ఎలా ఉంటుందో చూపిస్తాను నేను మీకు. స్పూన్తో ఎత్తితే ఇట్లా గడ్డలు ఉండకూడదండి, నీళ్ళ నీళ్ళగా ఇలా అయిపోవాలండి బాగా, అంటే అంతా కలిసిపోతుంది కదా, ఇలా ఉండాలి. సో ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. ఏమేమి వేసుకోవాలి చూద్దాము. దీన్ని నేను చిన్న బాణలు ఒకటి స్టవ్ పైన ఉంచినాను. దాంట్లోకి కొద్దిగా నూనె వేస్తా అండి. నూనె వేసి పోపు గింజలన్నీ వేసుకుందామండి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని అవి కొద్దిగా వేగాక పసుపు వేసుకుందామండి. పసుపు కూడా కొద్దిగా వేసినాక కొంచెం అలా వేయించుకుందామండి. వేయించుకున్నాక మనము ఇంగువ కొద్దిగా వేసుకుందాము. ఇంగువ వేసుకుందామండి. కొంచెం ఇంగువ వేసుకున్నాక మనము ఎండుమిరపకాయలు తుంచినవన్నీ వేసుకుందాము. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ ఇప్పుడు కొద్దిగా దోరగా వేగగానే మనము కిందకు తీసి ఉంచుకుందాము. ఇది కొంచెం చల్లారినాక మనము పెరుగులోకి వేసుకోవాలండి. పోపును పక్కన ఉంచేస్తున్నాను. తర్వాత మనము ఈ మిక్సీ జార్లోకి ఒక ఒకటిన్నర ఇంచ్ అంత అల్లము ఇలా ముక్కలు ముక్కలు చేసుకుందాము. ఒక ఐదో ఆరో పచ్చిమిర్చినండి, మనకు కన్వీనియంట్గా ఉండేంత కారము దాన్ని వేసుకుని కొద్దిగా జీలకర్ర కూడా ఇందులోకే వేసేసి అన్నీ నూనె మిక్సీ పట్టుకుందాము. ఇది కొంచెము బరక బరకగా ఉన్నా కూడా మనకు బాగుంటుంది అండి, నోటికి తగులుతూ ఉంటుంది ఉప్పు కారం అంతా. ఈ పోపు అంతా నూనె పెరుగులోకి వేసేసుకుందాము. మనము ఉల్లిగడ్డలు కూడా మరీ వేయించి వేసుకోవాలండి. మీరు పోపులేకే కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఈ మిక్సీ పట్టుకున్న మిర్చి అవి ఉన్నాయి కదండి, వీటిని మజ్జిగలోకి వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలంటే ఇందుకు మన మజ్జిగ అన్నంలో కలుపుకోవాలంటే ఈ మాత్రం చాలండి. లేదా మనము కొంచెము తాగుదామనుకుంటే వీటిని చూడండి, ఈ మిక్సీ జార్ని కడిగి నీళ్ళు వేసి తర్వాత గ్లాస్లో కూడా కొద్దిగా నీళ్లు వేసి ఇది అది మిక్స్ చేసుకుని తాగే మాత్రం ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకుందామండి. వేసి కలిపేద్దాము. ఇది కూడా చాలా బాగుంటుందండి ఫ్లేవరు, ఆరోగ్యానికి కూడా మంచిది, మనకు దప్పి తగ్గిస్తుంది. ప్లస్ ఏమంటే జీర్ణకారి, ఎంత మజ్జిగ ఎండాకాలంలో చాలా మంచిది కదండి. సో ఇలా మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. ఉప్పు వేస్తున్నాను, ఉప్పు తగినంత వేసుకోవచ్చండి. ఎక్కువ పుల్లటి మజ్జిగ అయితే కొంచెము ఇది పడుతుందండి ఉప్పు, లేకపోతే మీడియం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డను ఈ నూనె స్టవ్ పైన ఉంచినాను కదా, ఇందులో వేసి మనము వేయించుకుందామండి. కొద్దిగా వాడ్చుకుంటే చాలండి, ఎక్కువ ఎర్రగా అయిపోనక్కర్లేదు. కొంచెము హాఫ్ బాయిల్ లాగా ఉంటే నోటికి చాలా రుచికరంగా ఉంటుందండి. కొంతమంది పచ్చిది కూడా వేసుకుని తాగుతారు, కాకపోతే కొద్దిగా కలరు వచ్చేదాకా మనం వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఈ మాత్రం వాడితే చాలండి. దీన్ని ఇప్పుడు మజ్జిగలోకి వేసేస్తున్నాను. వేసి కలుపుకుందాము. చాలా కమ్మగా ఉంటుందండి. సో మీరందరూ కూడా చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా ప్రతిరోజు దీన్నే తిందామంటారండి ఇంట్లోని వాళ్ళందరూ, అంత రుచికరంగా ఉంటుంది. చెప్పాను కదా, గ్లాసులోకి కూడా మనము దీన్ని పోసి కొద్దిగా నీళ్లు కలపాలండి, ఇంత చిక్కగా ఉంటే బాగుండదు. చూడండి, ఇలా ఉంటే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనము అన్నానికి కలుపుకుని తినచ్చండి, చాలా రుచికరంగా ఉంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి. దీన్ని మనం ఇప్పుడు గ్లాస్లోకి వేసుకుందామండి. ఇది ఎక్కువ చిక్కగా ఉంది కదండి, అందుకని మనము కొద్దిగా నీళ్లు కలుపుకుంటే ఇందులోకి చాలా బాగుంటుంది తాగడానికి. అందుకు కొంచెం తక్కువ తక్కువ వేసినాను చూడండి నేను దాంట్లోకి. ఇప్పుడు నీళ్లు కూడా నేను కలుపుతాను. నీళ్లు కలిపి అది తాగినామంటే మజ్జిగ అసలు ఒక్క గ్లాస్ కాదండి, నాలుగు నాలుగు గ్లాసులు తాగుదామంటారండి, అంత రుచికరంగా ఉంటుందండి. మీరందరూ కూడా చేసి చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతుంది కదండి. చూడండి, నేను కొద్దిగా తాగి చూస్తున్నాను, చాలా రుచికరంగా ఉంటుందండి ఇది. ఆనియన్ మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చండి. చాలా thanks అండి.